మొదటగా అందరికీ ఒక చిన్నది, జీవో నెంబర్ నలభై ఆరు మేము పోరాడుతున్నప్పుడు ఆ పోరాటంలో మాతో పాటు పోరాడుకుంటా పదహారు మంది చనిపోయారండి. ఒకసారి వాళ్ళందరికీ వాళ్ళ అమరవీరులకు జోహార్లు చెప్తాం. GO forty six అమరవీరులందరికీ, GO forty six అమరవీరులందరికీ. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండులో పోలీస్ నోటిఫికేషన్ వచ్చింది. మూడు సంవత్సరాల వరకు పోలీస్ నోటిఫికేషన్ ఇంతవరకు ఇవ్వలేదు. మూడు సంవత్సరాలంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఓన్లీ నియామక పత్రాలు మాత్రమే ఇచ్చారు తప్ప పోలీస్ నోటిఫికేషన్ అసలు ఎగ్జామ్ జరగలేదు. వాళ్ళ టైంలో ఈవెంట్స్, మెయిన్స్ ఏమీ జరగలేదు. జరగకపోయినా కూడా మేము పదిహేను వేల ఉద్యోగాలు ఇచ్చామంటారు. ఇప్పుడు పోలీస్ నోటిఫికేషన్ అనేది జాబ్ క్యాలెండర్ లో పెడతారు. మాకు పోలీస్ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ లో వద్దు, వద్దు, పోలీస్ నోటిఫికేషన్ వద్దు, డైరెక్ట్ నోటిఫికేషన్ మాత్రమే కావాలి. ముప్పై వేల ఉద్యోగాలలో పదిహేను వేల ఉద్యోగాలు వేయాలి. మా పోలీస్ నోటిఫికేషన్ మూడు ఒక సంవత్సరం మొత్తం ఎగ్జామ్స్ సరిపోతుంది, ఒక సంవత్సరం మొత్తం ట్రైనింగ్ సరిపోతుంది. ఆరు వేల ఉద్యోగాలు వేసి ఇంకో ఆరు వేల ఉద్యోగాలు, ఇంకో ఆరు వేలు, ఇంకో ఆరు వేలు, మీ జాబ్ క్యాలెండర్ వద్దు, మాకు ఏ వద్దు, మాకు పోలీస్ నోటిఫికేషన్ ఫస్ట్. ముఖ్యంగా పోలీస్ నోటిఫికేషన్ కావాలి. పోలీస్ నోటిఫికేషన్ అభ్యర్థులు ఎలా ఉంటారంటే మానసికంగా దృఢంగా ముప్పై సంవత్సరాలు వచ్చే ముఖాల నొప్పులు రాకుండా ఆరోగ్యంగా మానసికంగా గట్టిగా ఉంటేనే పోలీస్ ఉద్యోగం సాధించగలుగుతారు. అలాంటి విద్యార్థులు మిట్ట మధ్యాహ్నం కూడా మిట్ట మధ్యాహ్నం కూడా పరుగులు పెట్టగల శక్తి మా పోలీస్ అభ్యర్థులు. దేశంలో జవాన్లు ఎంత గొప్ప వాళ్ళు, రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడడం వల్ల పోలీస్ అభ్యర్థులు అంటే ముఖ్యం. కాబట్టి పోలీస్ రిక్రూట్మెంట్ వెంటనే నింపాలి. అలాగే పదిహేను వేల పోస్టులతోటి నోటిఫికేషన్ ఇవ్వాలి. జీవో నెంబర్ నలభై ఆరు తొలగించాలి. సార్, ఇది జీవో నెంబర్ నలభై ఆరు అనేది ఎలా చాలా డేంజర్. ఇప్పటికి ఎంతో మంది చచ్చిపోయారు. నా మీద నాలుగు కేసులు పెట్టారు. ఇప్పటికి సచివాలయాన్ని ముట్టడించిన మొట్టమొదటి వ్యక్తులు మేమే. దాని మీద నాలుగు కేసులు ఇప్పుడే నడుస్తున్నాయి. సుప్రీంకోర్టు దాకా GO forty six నడుస్తుంది. GO forty six తొలగించాలి. జయశ్వర్ సోమేష్ కుమార్ బీహార్కి చెందినాడు, వాడు అరెస్ట్ అయిపోయిండు. తర్వాత ఈ పోలీస్ బోర్డు చైర్మన్ ఆంధ్ర వ్యక్తి వివి శ్రీనివాసరావు తెలంగాణ విద్యార్థులు ముఖ్యమంత్రి పెట్టిస్తుండు, క్వశ్చన్లు తప్పించిండు, లాంగ్ జంప్ ముఖ్యమంత్రులు పట్టించిండు, GO forty six వాళ్ళని అరికోసలు పెట్టిండు. అలాంటి ద్రోహిని ఇంకెందుకు తొలగించట్లేదు? అలాంటి ద్రోహిని తొలగించాలి పోలీస్ నోటిఫికేషన్ లో. ఎందుకు ఇంకా రెండు రిక్రూట్మెంట్లు ఉంచుతారు? పోలీస్ పోలీస్ బోర్డు చైర్మన్ తొలగించాలా లేదా మీరు చెప్పండి? వెంటనే తొలగించాలా లేదా? అసలు మన గ్రామీణ ప్రాంత విద్యార్థుల దగ్గరికి రాణిస్తున్నారా లేదా? ఎందుకు అలాంటి వ్యక్తిని ఇంకా ఉంచుతున్నారు? తెలంగాణలో పోలీసు రిక్రూట్మెంట్ నింపే వస్తాడా లేదా? ఎందుకు ఈ ఆంధ్ర వ్యక్తులు ఇంకా ఆత్మ బలిదానం తెచ్చుకుంటే, ఆత్మగౌరవం కోసం తెలంగాణ తెచ్చుకుంటే ఇంకా గ్రామీణ ప్రాంత విద్యార్థులు తెలంగాణ ఆంధ్ర వ్యక్తి దగ్గర తాకట్టు పెడుతున్నారు. ఎందుకు నాయకులు మాట్లాడట్లేదు? ఎందుకు తొలగించట్లేదు? ఎందుకు మాకు అవకాశం ఇవ్వట్లేదు? మేము సామాన్య వ్యక్తులం, గ్రామీణ ప్రాంత విద్యార్థులం, మేము మమ్మల్ని అరికోసాలు పెడుతున్నారు. ఇంకా తొలగించాలి, వెంటనే న్యాయం చేయాలి. ఏజ్ ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఇవ్వాలి. ముప్పై రెండు సంవత్సరాల వయసులో జాబ్ కొట్టిన వ్యక్తికి జీవో నెంబర్ నలభై ఆరు వల్ల కోల్పోయిండు. కాబట్టి ఇంకా మూడు సంవత్సరాలు పెట్టి ముప్పై ఐదు సంవత్సరాలు ఏజ్ ఇవ్వాలి. ఈ ఈ విషయాలలో ఏది తెలకపోయినా ఫోర్టీన్ ఎఫ్ ద్వారా తెలంగాణ ఎలా మళ్ళీ దశ ఉద్యమం అందుకున్నదో ఈసారి కూడా తెలంగాణలో ప్రభుత్వం మారిపోద్ది చెప్తున్నా.
మేము ఏమి కద్దరు సుఖాలు దొరికిన నాయకులం కాదు. గ్రామీణ ప్రాంత విద్యార్థుల నుంచి, మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి కొట్లాడిన వ్యక్తులు ఇక్కడ. మాకు ఏ సెక్షన్లు తెలియదు, ఏ ధర్నాలు తెలియదు. మాకు తెలిసిందే మాకు ఉద్యోగాలు సాధించమని అడుగుతున్నాం. మేము ఏ పార్టీ కాదు, ఆ పార్టీ మెట్లెక్కినాం, ఈ పార్టీ మెట్లెక్కినాం, వీళ్ళ కాడెక్కినాం. మాకు అంతిమంగా కావాల్సింది న్యాయం, ఉద్యోగాలు, ధర్మంగా అడుగుతున్నాం. ఎందుకంటే పోలీస్ అభ్యర్థులు సమా కేసులు అయితే అని భయపడే వ్యక్తులం మేము. మేము ఒక జాబ్ కట్టుకుంటే మా కుటుంబంలో కొన్ని కుటుంబాలైనా బాగుపడతాయని ఆశ గల వ్యక్తులు. దిల్సుఖ్ నగర్ నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చిన మీ అందరికీ పాదాభివందనాలు. పోలీసుల అభ్యర్థుల నాయకత్వం, పదిహేను వేల కానిస్టేబుల్ నోటిఫికేషన్ వెంటనే, జీవాన్ని మండలి గారిని వెంటనే. జై హింద్, జై తెలంగాణ.